Welcome to TV999 news. Visakha జిల్లా బాడీ బిల్డర్స్ ఫిట్నెస్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ నవలాపురపు రాజారావు ఆధ్వర్యంలో గాజువాక హోటల్లో తొలిసారి భారతదేశ చరిత్రలో ఆంధ్రాకు చెందిన స్వామి రమేష్ కుమార్ గారికి ఐబీబీఎఫ్ అధ్యక్షులుగా ఎన్నికై తొలిసారిగా విశాఖపట్నం ప్రాంతానికి విచ్చేసిన సందర్భంగా అసోసియేషన్ సభ్యులు, క్రీడాకారులు ఘనంగా సత్కరించారు. ఆయన మాట్లాడుతూ 40 సంవత్సరాల బాడీ బిల్డింగ్ ప్రయాణంలో ఇప్పుడు అధ్యక్షులుగా ఎన్నికైనందుకు చాలా గర్వకారణమని కొనియాడారు.
ఏంటి? అన్న, ఒకసారి ఉండండి, ఫోటో తీస్తాను. ఒకసారి చూడండి. సార్, ఒకసారి చూడండి.
ఫొటోస్ కూడా
ఫొటోస్ తీస్తున్నాను. One second.
ఎలా చేయండి.
సార్, మీరు ఎలా ఉంచండి, నాతో మాట్లాడండి. ఓకేనా? నువ్వు కదా రాజారండి, చెప్పండి.
ఈరోజు
కట్ చేసి మాట్లాడండి.
TELUGU గర్వించతగ్గ ప్రీతమ స్వామి రమేష్ కుమార్ గారు భారతదేశ బాడీ బిల్డింగ్ అసోసియేషన్ ఫెడరేషన్కి అధ్యక్షులుగా ఎన్నికైన తర్వాత మొట్టమొదట విశాఖపట్నంలో సందర్శించాలని ఈ యొక్క ప్రాంతంలో అనేక మంది క్రీడాకారులకి ఆయన సాయం చేసిన రోజులు ఉన్నాయి, గడిచేవి. ఈ సందర్భంగా ఆయనకి మేము ఏం చేసినా రుణం తీర్చుకోలేము. ఎందుకంటే నాకు తెలిసిన మట్టుగా ఇక్కడ వరల్డ్ సెలక్షన్ జరిగిందంటే తన హస్తాల మీదే ఇక్కడ చేయగలిగాము. అలాగే మిస్టర్ ఇండియా పోటీలు కానీ, సౌత్ ఇండియా పోటీలు కానీ ఈరోజు యావత్ భారతదేశం గర్వించే వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈ బాడీ బిల్డర్ అసోసియేషన్లో సారు స్వామి రమేష్ గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన మా యొక్క ప్రాంతానికి, మా ప్రదేశానికి, మా గాజువాక నియోజకవర్గానికి రావడం మాకెంతో ఆనందదాయకం. అలాగనే ఇంకనూ ఆయన నిండు నూరేళ్ళు ఉండాలని, భగవంతుడు మంచి ఆరోగ్యం ఇచ్చి క్రీడాకారులు ఎంతోమందిని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో ఆయనకి ఇంకా మా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన దీవెనలు మాకుంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, మాట్లాడుతున్నాను.
మాటలు.
మాట్లాడు
సార్ సార్ మాట్లాడండి సార్.
ఇంటర్నేషనల్ కదా, మాట్లాడు.
అవునండి సార్, చెప్పండి.
చాలా సంతోషం. The Andhra Pradesh body builders association తబా మొట్టమొదట తెలుగు వ్యక్తిగా భారతదేశంలో ఉన్న ఇండియన్ బాడీ బిల్డర్స్ ఫెడరేషన్కి యునానిమస్గా జాతీయ అధ్యక్షుడు హోదా కల్పించారు. నన్ను ఎలక్ట్ చేసుకున్నారు. ఒక పెద్ద గర్వకారణం ఏంటంటే తబా నుంచి నన్ను ఎలక్ట్ చేశారు. తబా ఒక తెలుగు వ్యక్తి నేను ఫస్ట్ మొట్టమొదటగా ఇండియన్ బాడీ బిల్డర్స్ ఫెడరేషన్కి యునానిమస్గా ఎలక్ట్ అయ్యాను. గర్వకారణం ఏంటంటే విశాఖపట్నం ఈ గడ్డ మామూలుది కాదు, ఎంతోమంది ఇంటర్నేషనల్ అథ్లెట్స్ ప్రొడ్యూస్ చేసిన గడ్డ ఇది. ఇక్కడి నుంచే మాణిక్యాలు గారు కానీ వీళ్ళందరూ పెద్ద పెద్దోళ్ళు. ఈ గడ్డ మీద మొట్టమొదటి సన్మానం చేసుకోవటం నా అదృష్టం, అది వాళ్ళ అదృష్టం కాదు, అది నా అదృష్టం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎప్పుడైతే అవసాన దశలో ఉన్నదో బాడీ బిల్డింగ్ గేమ్ ఆంధ్రాలో, మేము వచ్చి ఊతమిద్దామనే ఒక సదుద్దేశంతోనే ఇక్కడ body building association, the Andhra body builders association స్థాపించి వీళ్ళందరినీ రాజారావు గారు కానీ శివశంకర్ కానీ వీళ్ళందరినీ కూడా మేము ప్రోత్సహించేది. ఎందుకంటే జాతీయ స్థాయిలో కానీ ఇంటర్నేషనల్ స్థాయిలో కానీ మన ఆంధ్రప్రదేశ్ నుంచి బాడీ బిల్డర్స్ బాగా తయారు కావాలని ఒక ఆకాంక్షతోనే మేము ఇక్కడ వరల్డ్ సెలక్షన్ ట్రయల్ పెట్టాము, సౌత్ ఇండియా కాంపిటీషన్ పెట్టాము, 13th mister Andhra Pradesh mister India competition పెట్టాము. కొన్ని అనివార్య కారణాలు దాన్ని షిఫ్ట్ చేశాము ఖమ్మంకి, కానీ బ్యానర్ మాత్రం the Andhra body builders association తరఫున చేశాము. ఉదాహరణ ఏంటంటే అజేయమైన శక్తి మన దగ్గర ఉన్నది ఆంధ్రాలో, కాకపోతే దాన్ని ఏకీకరణ చేయడంలో సఫలం కాలేకపోతున్నాం. అందుకోసం నేను మళ్ళీ వీళ్ళతో ఇలా మీటింగ్ పెట్టి చెప్పింది ఏంటంటే మళ్ళీ పునర్జీవింపజేద్దాం ఈ గేమ్ని, మళ్ళీ పూర్వ వైభవం తీసుకొద్దాము. జాతీయ స్థాయిలో ఇంటర్నేషనల్ స్థాయిలో మన విశాఖపట్నం కాదు త్రూఅవుట్ ఆంధ్రాలో బాడీ బిల్డర్స్ మంచి బాడీ బిల్డర్స్ తయారు చేసే సత్తా మనకుందని చెప్పాలని చెప్పి వీళ్ళని ఇప్పుడే మీటింగ్ పెట్టి చెప్పాను. I'm very happy, ఎందుకంటే ఈ స్థాయి నుంచి నన్ను జాతీయ స్థాయికి తీసుకునే ఘనత మన the Andhra body builders association వాళ్ళ సంఘ సభ్యులకి. కాబట్టి మరొకసారి ఏంటంటే ఈ 4 ఏళ్ళు నాకున్న ఈ కొద్ది పీరియడ్లో ఈ Andhra body builders association official అందరినీ కూడా జాతీయ స్థాయిలో ఇంటర్నేషనల్ స్థాయిలో వీళ్ళని ఎక్స్పోజ్ చేయాలని, వాళ్ళని తీసుకుపోవడం కూడా నేను కంకణం కట్టుకుని ఉన్నాను. వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అని చెప్పి నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. వాళ్ళ యొక్క క్యారెక్టరు, వాళ్ళ క్యాలిబరే వాళ్ళకి ప్రపంచ స్థాయిలో తీసుకపోతే అంటలో సందేహమే లేదు. I'm thanks to the felicitation of the mister Rajarao and his team, especially services మరి శివశంకర్ గారు అండ్ నేషనల్ బాడీ బిల్డర్స్ వీళ్ళందరూ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు చెప్తాను. Thank you.
Photo తీసాను.
సందేహమే లేదు. I'm thanks to the